మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ పవన్ కళ్యాణ్ హడావుడిగా తన అభిమానులతో అలాగే అక్కడ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలతోటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సినిమాలకి గుడ్ బై చెప్పేస్తున్నాను అండ్ తన ఫుల్ టైం అంతా కూడా పాలిటిక్స్కి కేటాయిస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే ఎంత సడన్ గా ఇలా ప్రకటించడానికి కారణం ఏంటి, ఆయన ప్లానింగ్ ఏంటి? అలాగే అభిమానులందరూ కూడా సినిమాలనే చూడాలనుకుంటున్నారు, ఆయన నుంచి సినిమాలు ఎక్కువ కోరుకుంటున్నారు. ఇంత సడన్ గా ఆయన ఇటువంటి నిర్ణయం తీసుకోవడానికి రీజన్ ఏంటి, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన యాక్చువల్ గా సేనతో సేనాని అని 3 రోజుల ప్రోగ్రామ్ పెట్టాడు విశాఖలో. సో ఇప్పుడు ఈ రోజు ఆయన ఎమ్మెల్యేలతో ఎంపీలతో సమావేశం అవుతుంది, ముఖ్యంగా ఎమ్మెల్యేలతో సమావేశం అవుతున్నాడు ఈ రోజు. తర్వాత సిఎల్పి లీడర్లతో సమావేశం అవుతున్నాడు. సో రేపు ఎంపీలతో ప్రత్యేక సమావేశం ఉంది. ఎల్లుండి 15,000 మంది క్రియాశీల కార్యకర్తలతో ఒక బ్రహ్మాండమైన సభ నిర్వహిస్తున్నారు. ఈ సభ నిర్వహణ కోసమే 12 కమిటీల్ని ఫామ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒక విషయం లీక్ అయింది. అదేంటంటే ఎల్లుండికి ఆయన సభలో ఈ 15,000 మంది క్రియాశీల కార్యకర్తల సభలో ఆయన ఒక సంచలనమైన నిర్ణయాన్ని ప్రకటించబోతున్నాడు అనేది మనకి లీక్ అయిన విషయం. అదేంటంటే సినిమాలకు నేను ఇక గుడ్ బై చెప్తున్నాను, కంప్లీట్ గా నేను రాజకీయాలకి కేంద్రీకృతమై ఫోకస్ చేస్తాను అనేది ఆయన అనౌన్స్ చేయబోతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఎందుకు సడన్ గా ఇప్పుడు సేనతో సేనాని 3 రోజులు ప్రోగ్రామ్ తీసుకున్నాడు? ఎందుకు ఫుల్ టైమ్ గా రాజకీయాలకి ఆయన పరిమితం కావాలని, పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలని ఇప్పటికిప్పుడు సడన్ గా ఎందుకు నిర్ణయం తీసుకున్నాడు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకు సంచలనంగా మారిందంటే కేంద్రంలో ముఖ్యంగా నార్త్ ఇండియాలో మీడియా అంతా కూడా చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేయబోతున్నాడు, అట్లాగే లోకేష్ 16 మంది ఎంపీలతో ప్రత్యేకంగా భేటీ అయ్యాడు, ఒక మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం కూడా లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉందని అక్కడ నేషనల్ లెవెల్లో హిందీ మీడియా ప్రధానంగా ప్రచారం చేస్తుంది. దీన్ని తెలుగుదేశం మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం శాఖ కూడా ఖండించింది. మన ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ వాళ్ళ హ్యాండిల్స్లో, అఫీషియల్ హ్యాండిల్స్లో ఖండించారు కూడా. కానీ ఎందుకు ఇటువంటి పుకార్లు వస్తున్నాయి అంటే నిప్పులేందో పొగరాదంటారు కదా, అలాగా సంథింగ్ is there fishy అని అంటున్నారు. దీని మీద కూడా నేను సపరేట్గా మళ్ళీ మాట్లాడతాను. బట్ ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సడన్ గా ఫోకస్ చేయడం వెనక మోడీ హస్తం ఉందనేది కూడా అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఒకవేళ ఎన్డీఏ నుంచి కానీ చంద్రబాబు బయటకు వస్తే పవన్ బీజేపీ కలిసి రేపు 2029లో పోటీ చేసే అవకాశం ఉంది. అందుకని బీజేపీ కూడా స్ట్రెంగ్తన్ అవడానికి మాధవ్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిర్మాణం మీద ప్రధానంగా ఫోకస్ పెట్టారు. మాధవ్ సుడిగాలి పర్యటన చేస్తూ వివిధ జిల్లాల్లో పార్టీ నిర్మాణాన్ని స్ట్రెంగ్తన్ చేయడం మీద ఫోకస్ చేశాడు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటి వరకు 1.5 ఇయర్ అయిపోయింది, ఇప్పటి వరకు పార్టీ నిర్మాణం మీద శ్రద్ధ పెట్టలేదు పవన్ కళ్యాణ్. నిజానికి చాలా సార్లు అసలు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా అనే డౌట్ వచ్చే విధంగానే ఉంది. అప్పుడప్పుడు ఆయన కనబడడం తప్ప అటు సినిమాలకి ఫుల్ టైం కేటాయించలేక, రాజకీయాలకి ఫుల్ టైం కేటాయించలేక పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అన్న చర్చ కూడా జనంలో మొదలైంది. అప్పుడప్పుడు ఆయన కనబడి వివాదాస్పద ప్రకటన చేయడం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్లు చేయడం బిగినింగ్ లో చేస్తాడు. ఆ తర్వాత అవి కూడా లేదు. మొన్న కూడా చూస్తే మనం బుడ్డా రాజశేఖర రెడ్డి అటవీ శాఖ, ఆయన అది పవన్ కళ్యాణ్ శాఖ, ఆ శాఖ అధికారుల మీద దాడి చేసి కొట్టినప్పుడు పవన్ కళ్యాణ్ ఊరికే నివేదిక అడిగాడు తప్ప దాని గురించి బహిరంగంగా మాట్లాడలే. చివరికి జనసేన నాయకుడిని అక్కడ A1గా చేర్చినా కూడా పవన్ కళ్యాణ్ నోరు తెరవలేదు. అంటే క్లియర్ గా పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైనా మాట్లాడినా కూడా చంద్రబాబే 15 ఏళ్ళు సీఎంగా ఉంటాడని చెప్తున్నాడు. మరోవైపు క్లియర్ గా సీఎంగా ఆల్రెడీ లోకేష్ ఛార్జ్ తీసుకున్నాడు, లోకేషే నడిపిస్తున్నాడు పార్టీ యంత్రాంగాన్ని కానీ అధికార యంత్రాంగాన్ని కానీ లోకేషే నడిపిస్తున్నాడు అనేది బహిరంగ సత్యం ఇప్పుడు అక్కడ. అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ సడన్ గా సేనతో సేనాని ప్రోగ్రాం పెట్టి 3 రోజులు విశాఖ కేంద్రంగా ఎందుకు పెట్టాడు? రాయలసీమలో కానీ అమరావతిలో కానీ ఆయన పెట్టకుండా విశాఖలో ఎందుకు పెట్టాడు అనేది ఒక చర్చ అయితే, ఇప్పుడు సినిమాలకి గుడ్ బై చెప్పి కంప్లీట్ గా రాజకీయాలకి మాత్రమే ఆయన పరిమితమయ్యి పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఆయన ఫోకస్ చేయబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలంగా ఆయన సినిమాల్లో ఉండడాన్ని కూడా ఒక మంత్రిగా ఉంటూ 5-6 శాఖల్ని నిర్వహిస్తూ సినిమాల్లో షూటింగుల్లో పాల్గొనడం మీద చాలా విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా హరిహర వీరమల్లు రిలీజ్ అప్పుడు పార్టీ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆ సినిమా కోసం వాడుకున్నారని చెప్పి విజయ్ కుమార్ IAS ఆయన కోర్టుకు కూడా వెళ్ళాడు. కోర్టులో ఆ కేసు పెండింగ్ లో ఉంది. ఆ పిటిషన్ ని హైకోర్టు స్వీకరించింది కూడా. సో అది లీగల్ గా అలా చేయడం కరెక్ట్ కాదనేది ఒక అంశం అయితే, రెండో అంశం పొలిటికల్ పార్టీ పెట్టి ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి నేను సినిమాలు కూడా చేసుకుంటాను అని సమర్థించుకుంటూ జగన్ వ్యాపారాలు చేయలేదా అని ఆయన అడుగుతున్నాడు. జగన్ డైరెక్ట్ గా వ్యాపారాలు చేయట్లేదు. జగన్కి వ్యాపారాలు ఉండొచ్చు, ఇప్పుడు చంద్రబాబుకి లోకేష్కి కూడా ఉన్నాయి వ్యాపారాలు, కానీ వాళ్ళు క్రియాశీలకంగా లేరు. వాళ్ళు అలా వ్యాపారాలు వాళ్ళకు ఉండొచ్చు కానీ వాళ్ళు పోయి నిర్వహించలేదు. అది ప్రాబ్లం అవుతుంది మంత్రుల స్థాయిలో. ఖచ్చితంగా ఒక పబ్లిక్ సర్వెంట్ గా ఉన్నప్పుడు తను ఏ లాభదాయకమైన వ్యాపారాల్లో ఉండకూడదు అనేది సర్వీస్ రూల్స్ లో ఉంది. దాన్ని కోట్ చేస్తూనే ఆయన వెళ్ళాడు. అది ఒక అంశం అయితే, ఇప్పటి వరకు పార్టీ నిర్మాణం మీద పెద్దగా ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫోకస్ చేయలేదు. పార్టీ 2014లో అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా దాదాపు 11 ఏళ్ళు అయితే ఇప్పటివరకు ఆయన పార్టీ నిర్మాణం, ఊరికే నిర్మాణం అంటే నిర్మాణం ఉంది తప్ప యాక్టివ్ పార్టీ నిర్మాణాన్ని ఆయన చేయలేదు. నిజానికి అధికారం ఉన్నప్పుడు పార్టీ నిర్మించడం రిలేటివ్గా ఈజీ అవుతుంది, ఎందుకంటే ఆయనకు అధికారం ఉంది కాబట్టి పార్టీలో కూడా అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇప్పుడు ఆయన ఫోకస్ చేయాలని ఆలోచనలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన పార్టీ నిర్మించకపోతే ఆల్రెడీ జన సైనికుల మీద చాలా చోట్ల తెలుగుదేశం వాళ్ళే దాడులు చేస్తున్నారు. అయినా కూడా పవన్ కళ్యాణ్ జన సైనికుల మీదే చర్య తీసుకుంటున్నాడు అన్న విమర్శ కూడా పార్టీ సర్కిల్స్ లో మనకి బలంగా కనబడుతుంది. సోషల్ మీడియాలో వాళ్ళ పోస్టులు చూస్తే ఎవరినైనా అక్కడ సస్పెండ్ చేసినప్పుడు దాని కింద మనం కామెంట్లు, జనసేన వాళ్ళు పెట్టే కామెంట్లు చూస్తేనే చాలా బాధాకరంగా వాళ్ళు పెడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇటు రెండు తెలుగు రాష్ట్రాల క్రియాశీల కార్యకర్తలతో ఎల్లుండి మీటింగ్ పెడుతున్నాడు. ఆ మీటింగ్ లో ఆయన సంస్థాగత నిర్మాణం, తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పడం అనేది ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే అభిమానులు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే హరిహర వీరమల్లు దారుణంగా ఫ్లాప్ అయింది, రెండో భాగం ఉండదని తేలిపోయింది. ఇప్పుడు ఓజీ ఉంది, ఓజీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. కొత్త సినిమాలకైతే ఏది కమిట్ అవ్వలేదు పవన్ కళ్యాణ్. సో ఖచ్చితంగా ఆయన సినిమాలకి గుడ్ బై చెప్పకపోతే మాత్రం ఆయన పార్టీకి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైనా కూడా ఆయన పార్టీ స్ట్రాంగ్ గా ఉంటేనే చంద్రబాబు అయినా ఇంకొకరైనా కూడా ఆయన్ని గౌరవిస్తారు, ఆయనకి విలువ ఇస్తారు తప్ప పార్టీ వీకెన్ అయిపోతే ఎవరు కూడా ఆయన పట్టించుకోరు. కేంద్రం కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ పట్టించుకుంటుందంటే కేంద్ర బీజేపీకి ఒక లాంగ్ టర్మ్ గోల్ ఉంది. అదేంటంటే కమ్మ కాపు కాంబినేషన్ తో స్ట్రెంగ్త్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ లో అనేది బీజేపీకి ఉంది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రెండవది, పవన్ కళ్యాణ్ నేషనల్ వైడ్ గా కూడా ఆయనకు ఒక కరిస్మా ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలనేది కూడా బీజేపీ ఎత్తుగడగా మనకు కనబడుతుంది. అవన్నీ జరగాలంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో స్ట్రాంగ్ గా ఉండాలి, సంస్థాగత నిర్మాణం ఉండాలి. ఎప్పుడైనా తెలుగుదేశం నుంచి అందరూ కూడా అన్ని పార్టీలు నేర్చుకోవాల్సింది అదే. తెలుగుదేశానికి బలమైన సంస్థాగత పార్టీ నిర్మాణం ఉంటుంది. అది పవన్ కళ్యాణ్కి జీరో. ఇప్పుడు ఎంతగా రీజనల్ పార్టీలు ఒక వ్యక్తి మీదనో ఒక రాజకీయ కుటుంబం మీదనో ఆధారపడి నడిచినప్పటికీ కూడా పార్టీ నిర్మాణం కూడా చాలా ఇంపార్టెంట్. అక్కడే జగన్ కూడా ఫెయిల్ అయింది. జగన్ కేడర్ని పక్కన పెట్టి ఆ వాలంటీర్లను నమ్ముకొని జనం వర్సెస్ జగన్ అన్న ఒక కాన్సెప్ట్ తీసుకురావడం కూడా జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఒకటి అనేది ఇవాళ తేలింది. అందుకని పవన్ కళ్యాణ్ కూడా ఫోకస్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది.